కృష్ణా నదిలో వంద టీఎంసీ నీరు పెరిగే ఛాన్స్ ఉంది. దాన్ని ఎలాగో చూద్దారు. మనం మహారాష్ట్రకి కరెంట్ ఇచ్చామనుకో, అది మహారాష్ట్ర ప్రభుత్వం మనకు నీళ్ళు ఇస్తుంది వంద టీఎంసీల వరకు, వంద నుంచి నూట యాభై టీఎంసీల వరకు టీఎంసీల వరకు నీరు ఇవ్వగలదు మహారాష్ట్ర. మనం కరెంటు దాదాపుగా ఒక పంతొమ్మిది వందల మెగావాట్లు మహారాష్ట్రకి కరెంట్ ఇవ్వాలి. ఇప్పుడు దీని గురించి చూద్దాం. మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో పుట్టి కోయినా నది తూర్పు వైపు ప్రవహిస్తుంది అనమాట. అంటే మహారాష్ట్రలోని పశ్చిమ కనుమల్లో పుట్టిన కోయినా నది తూర్పు వైపు ప్రవహించి కృష్ణానదిలో కలుస్తుంది. ఇలా కలిసే చోట కన్నా పైన, అంటే కృష్ణానదిలో కలిసే చోట కన్నా పైన కోయినా నదిపై మహారాష్ట్ర భారీ డ్యామ్ని నిర్మించింది. అది కోయినా డ్యామ్ అనమాట. జల విద్యుత్ కేంద్రాన్ని నిర్మించింది అనమాట. ఇది డ్యామ్ల, ఇది భారీ పెద్ద డ్యామ్ అనమాట. ఇందులో విద్యుత్ ఉత్పత్తి చేశాకంటే దాదాపుగా పంతొమ్మిది వందల మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి చేస్తుంది కోయినా డ్యామ్ నుంచి. విద్యుత్ ఉత్పత్తి చేశాక నీటిని పశ్చిమ వైపు విడుదల చేస్తుంటుంది. ఈ నీళ్లు అటువైపు నుంచి ప్రవహించి వృధాగా అరేబియా సముద్రంలో పాలవుతున్నాయి అనమాట. అంటే కోయినా డ్యామ్ పైన ఓన్లీ విద్యుత్ ఉత్పత్తి కోసం చేస్తే ఆ విద్యుత్తును అరేబియా సముద్రంలో కలిపేస్తుంది మహారాష్ట్ర. కే వన్ సబ్ బేసిన్లోని ఈ కోయినా ప్రాజెక్టు గతంలో బచావత్ ట్రిబ్యునల్లోని అరవై ఐదు అరవై ఏడు టీఎంసీల నీటి కేటాయించగా అరవై ఏడు టీఎంసీలు బచావత్ ట్రిబ్యునల్ కేటాయించింది అనమాట. బ్రిటిష్ కుమార్ ఇరవై ఐదు టీఎంసీలు తగ్గించింది. కోయినా ప్రాజెక్టు జల ఉత్పత్తి చేయవద్దని దిగువన ఉన్న రాష్ట్రాలు చాలా కాలం నుంచి కోరుతున్నాయి. కానీ మహారాష్ట్ర పట్టించుకోకుండా జల విద్యుత్ చేస్తూ ఆ నీటిని అరేబియా సముద్రం కలిపేస్తుంది. అందుకనే మనం ఏం చేయాలంటే వాళ్ళకి కరెంట్ ఇవ్వాలి, అప్పుడు వాళ్ళు నీళ్ళు ఇస్తారన్నమాట. కృష్ణా జలాలపై మహారాష్ట్రకి విజ్ఞప్తి చేయాలన్నమాట తెలంగాణ సర్కారు. మహారాష్ట్రలో కోయినా డ్యామ్ ఉంది కదా, దాని నుంచి ఇప్పుడు దీని గురించి చూద్దాం. కోయినాలో కోల్పోయే మేర కరెంట్ను మన తెలంగాణ ఇస్తామని ప్రతిపాదన చేస్తే శ్రీశైలం సాగర్లో నిల్వలు అడుగంటినప్పుడు మన ఇబ్బంది రాకుండా చూసుకోవచ్చు అనమాట. కోయినాలో విద్యుత్ ఉత్పత్తి తర్వాత అరేబియా సముద్రం నీరు వెళ్ళిపోతున్నాయి. ఇది కృష్ణానది ఉపనది అయిన కోయినాపై డ్యామ్ కట్టారన్నమాట. కృష్ణానది బేసిన్లోని శ్రీశైలం నాగార్జున సాగర్ జలాశయంలో నీటి నిల్వలు అడుగంటినప్పుడు యాసంగిలో సాగు, వేసవి తాగునీటి అవసరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యామ్నాయాలు అన్వేషిస్తుంటుంది. మహారాష్ట్రలోని కృష్ణానదిపై కృష్ణానది ఉపనది అయిన కోయినా నదిపై డ్యాము నుంచి కృష్ణా నీటిని వినియోగించుకోవాలని సాధ్యాసాధ్యాలను కూడా పరిశీలిస్తుంటుంది అప్పుడప్పుడు తెలంగాణ. కృష్ణా బేసిన్ ఎగువ తొలి మేజర్ ప్రాజెక్టు అయినది కృష్ణా బేసిన్లో ఎగువన ఉన్న తొలి మేజర్ ప్రాజెక్టు కోయినా ప్రాజెక్టు. ఈ కోయినా ప్రాజెక్టు సామర్థ్యం నూట ఐదు టీఎంసీలు. కోయినా నది నిర్మించిన డ్యాము జల విద్యుత్ అవసరాలు మాత్రమే వినియోగిస్తున్నారు. ఈ డ్యామ్ నుంచి ఓన్లీ జల విద్యుత్కే ఉపయోగం అనమాట. ఒక వెయ్యి తొమ్మిది వందల ఇరవై మెగావాట్ల భారీ సామర్థ్యం దీని సొంతం. ఇక్కడ విద్యుత్ ఉత్పత్తి చేయడం ద్వారా వదిలే నీళ్లు దిగువ నదులు కాకుండా మరో మార్గంలో పడమర వైపు వెళ్ళి అరేబియా సముద్రంలో కలుస్తున్నాయి. అంటే అటుపక్క నుంచి ప అటు నుంచి విద్యుత్ ఉత్పత్తి చేస్తున్నాం పడమర వైపు, అక్కడి నుంచి అలాగా అరేబియా సముద్రం కలిసిపోతున్నాయి. ఇటువైపు కృష్ణానదిలో వదలట్లేదు. అందుకని ఏం చేస్తారంటే ఈ ప్రస్తుతం ఈ డ్యామ్లోని నీళ్ళు ఉన్నాయి కదా, దిగువన మరో మార్గంలో పడమర వెళ్ళిపోతున్నాయి కదా, సముద్రంలో కలుస్తున్నాయి కదా. ప్రస్తుతం ఈ డ్యామ్లోనే ఉన్న నీళ్ళని అంటే ఎప్పుడు ఎనభై ఆరు టీఎంసీల దాకా ఈ డ్యామ్లో నీళ్ళు ఉంటాయి. విద్యుత్ ఉత్పత్తి కోసం నీటిని వృధాగా సముద్ర పాలు చేయడానికి బదులుగా దిగువన తెలంగాణ అవసరాల కోసం కృష్ణానదిలో విడుదల చేయాలని మహారాష్ట్రను కోరేందుకు తెలంగాణ సర్కార్ సిద్ధమైంది. బదులుగా ఆ రాష్ట్రంలో ఎంత మేర విద్యుత్ ఉత్పత్తి కాగలదో అంత మేరకు మహారాష్ట్ర ఉచితంగా సరఫరా చేయాలని కూడా అనుకుంటుంది. దీనిపై త్వరలో మహారాష్ట్ర ప్రభుత్వానికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్వయంగా లేఖ రాసే అవకాశం కూడా ఉందని వెల్లడిస్తున్నారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి నిర్వహించిన సమీక్షలో ఈ అంశం చర్చకు వచ్చింది కూడాను. ప్రతిపాదన సిద్ధం చేయాలని కూడా సీఎం ఆదేశించారని కూడా లెక్కలు చెప్తున్నారు. కోయినా డ్యామ్ నుంచి విడుదలయ్యే నీళ్లు సుమారు నూట పద్దెనిమిది కిలోమీటర్ల పొడవున కోయినా నదిలో ప్రవహించి కృష్ణానదిలో కలుస్తాయి. అక్కడి నుంచి ప్రధాన పాయలో ప్రవహిస్తూ ఐదు వందల పద్దెనిమిది మీటర్లు కిలోమీటర్ల దూరంలోని ఆల్మట్టి రిజర్వాయర్లో చేరుకోవాల్సి ఉంటుంది. ఆల్మట్టి నుంచి దిగువ ఉన్న నారాయణపూర్ రిజర్వాయర్కి అక్కడి నుంచి తెలంగాణ భూభాగంలో ప్రవేశించి జూరాల రిజర్వాయర్కి చేరుకోవాల్సి ఉంటుంది అనమాట. అంటే కోయినా డ్యామ్ నుంచి విడుదలయ్యే నీరు నూట పద్దెనిమిది కిలోమీటర్లు, అంటే ఇప్పటి వరకు నీరు అలా వదిలేస్తున్నాం కదా, పశ్చిమ పోతుంది. ఇక్కడ నుంచి కోయినా డ్యామ్ నుంచి వదిలితే నీరు నూట పద్దెనిమిది కిలోమీటర్లు కృష్ణా కోయినా నదిలో ప్రవహించి కృష్ణా నదిలో వస్తుంది అనమాట. అక్కడ నుంచి ప్రధాన పాయలో ప్రవహిస్తూ ఐదు వందల పద్దెనిమిది కిలోమీటర్లు ప్రయాణించిన తర్వాత ఆల్మట్టి రిజర్వాయర్ చేరుకుంటుంది. అంటే అక్కడ నుంచి ఆల్మట్టి నుంచి దిగువ ఉన్న నారాయణపూర్ రిజర్వాయర్కు, అక్కడ నుంచి తెలంగాణ భూమిని ప్రవేశించి జూరాల రిజర్వాయర్ చేరుకుంటారు. మొత్తంగా తొమ్మిది వందల కిలోమీటర్ల మేర ప్రవహించాలి. ఇలా జూరాలు చేరుకున్నాక అవసరాన్ని బట్టి శ్రీశైలం జలాశయానికి, అక్కడి నుంచి నాగార్జున సాగర్ రిజర్వ్కు విడుదల చేసుకోవచ్చు. సాగర్ వరకు చూస్తే పద్నాలుగు వందల కిలోమీటర్లు ఉంటుంది అనమాట. కోయినా నుంచి సాగర్ పద్నాలుగు వందల కిలోమీటర్లు మొత్తంగా చూస్తే. కోయినా డ్యామ్ మహారాష్ట్రలో ఉండగా ఆల్మట్టి నారాయణపూర్ కర్ణాటకలో ఉన్న, అంటే ఈ రెండు రాష్ట్రాల సమ్మతితో కోయినా డ్యామ్ నుంచి నీళ్ళని తెచ్చుకోవడం సాధ్యమవుతుంది. కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉండడంతో సరే ఈ పెద్ద ఇబ్బంది ఉండవని ప్రభుత్వం కూడా భావిస్తుంది. అయితే మహారాష్ట్రలో బీజేపీ ప్రభుత్వం ఈ ప్రతిపాదన ఎంతమంది అంగీకరిస్తుంది కూడా సందేహమే. గతంలో బీఆర్ఎస్ సర్కార్ కూడా కోయినా డ్యామ్ నుంచి నీటిని విడుదల చేయించుకొని ప్రయత్నించిన మహారాష్ట్ర ప్రభుత్వం దానికి అంగీకరించలేదు. అందుకనే పొదుపుగా వాడుకోవాలని చెప్తున్నారు. శ్రీశైలం గరిష్ట నీళ్ళ సామర్థ్యం రెండు వందల పదిహేను టీఎంసీలు కాగా ప్రస్తుతం యాభై టీఎంసీ నీళ్ళే ఉంటున్నాయి. నాగార్జున సాగర్ మూడు వందల పన్నెండు టీఎంసీలకి అయితే నూట యాభై టీఎంసీలు ఉంటున్నాయి. వీటిలో డెడ్ స్టోరేజ్ పైన వినియోగించుకోగల నీళ్లు తక్కువే. అందువల్ల పొదుపుగా వాడుకుంటేనే మనం వేసవి కాలంలో జంట నగరాల్లో వాటికి మహబూబ్ జిల్లా తాగునీటి అవసరాలు తీర్చగలం. అందుకని ఎప్పుడు జాగ్రత్తగా వాళ్ళు ఆలోచించుకోవాలని, మహారాష్ట్ర అంగీ అంగీకరించి సాగునీటి సైతం కొంతవరకు నీళ్లు విడుదల చేయవచ్చని ఎప్పుడు ఆలోచిస్తుంటారు. కోయినా డ్యామ్కి నీళ్ళు ఇవ్వాలి అంటే దాదాపుగా పంతొమ్మిది వందల మెగావాట్ల వాళ్ళకి ఇస్తే నూట యాభై టీఎంసీల వరకు మనకు వస్తుంది అన్నమాట కృష్ణానది నీరు. ఇది ఎప్పుడు ఆలోచించుకుని చేసుకోవాలి ఉమ్మడిగా ప్రయత్నిస్తూ. ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.